హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి ఈ సమ్మర్లో ఎంతో టేస్టీగా మజ్జిగ చారు ఎలా రెడీ చేసేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం.
ఒంటికి చలవ చేసే మజ్జిగ చారు.
ఈ సమ్మర్ సీజన్లో మన ఒంటికి చలవ చేసే ఈ మజ్జిగ చారు ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. సో ఫస్ట్ అయితే నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చి అలాగే చిన్న అల్లం ముక్క వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. తర్వాత ఒక బౌల్లో పెరుగు, పెరుగులోకి మనకి రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకొని మనం ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు మనం దీన్ని ఇలా కలిపేసుకోవాలి. తర్వాత ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో ఈ మిక్సీ పట్టుకున్నది కూడా మనం ఈ పెరుగులోకి వేసేసుకోవాలి. మీరు తీసుకునే పెరుగు కొంచెం పుల్లటి పెరుగు తీసుకున్నారు అంటే మజ్జిగ చారు చాలా టేస్టీగా వస్తుంది. ఏదైతే మిక్సీ పట్టుకున్నానో దీన్ని అయితే ఇందులో వేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకొని తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మీకు బాగా చిక్కగా కావాలి అంటే తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి, లేదు పలుచగా అయితే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం యాడ్ చేసేసుకొని ఇలా చిలికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు బారుగా సన్నగా కట్ చేసేసుకోండి. ఈ విధంగా నేను ఒక రెండు ఉల్లిపాయలని ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకొని కూడా ఒకసారి మొత్తం నీట్గా కలిపేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడైతే మనం తాలింపు అయితే యాడ్ చేసేసుకుందాం. సో ఇలా తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి అన్నీ కలిసిన తాలింపులు అయితే వేసేసుకోవాలి. సో ఇక్కడైతే నేను ఇలాగా వేసేసుకుంటున్నాను. మనకి తాలింపులు కొంచెం ఫ్రై అవుతుండేటప్పుడు మనం రిమైనింగ్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా. సో ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రెండు ఎండుమిర్చి హాఫ్గా కట్ చేసుకొని రెండు చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకొని వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా మనం బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు అయితే వేసేసుకోండి. మనకి పోపులోకి ఇవైతే సరిపోతుంది. సో ఈ విధంగా మీరు మజ్జిగ చారు ట్రై చేశారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి ఈ సమ్మర్ సీజన్లో ఎక్కువగా తింటూ ఉంటాం. సో ఇలా తిన్నారు అంటే చాలా కమ్మగా ఉంటుంది. సో ఇక్కడైతే కరివేపాకు కూడా వేసేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకోండి. ఈ విధంగా పసుపు యాడ్ చేసేసుకొని ఆఫ్ చేసేసుకోండి. మనం ఇన్ ముందుగా ఉల్లిపాయలు మజ్జిగ చారులో వేసేసుకున్నాం కదా, తాలింపులో కూడా వేసుకోవచ్చు. ఇలా అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి నేను ముందుగానే వేసేసుకున్నాను. మనం ఏదైతే ఇక్కడ తాలింపు వేసుకున్నామో దాన్ని కూడా ఈ మజ్జిగ చారులో కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా మనం కలిపేసుకొని ఒకసారి మొత్తం కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీ అండ్ ఈజీగా మజ్జిగ చారు రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఒకసారి అంతా అయిపోయిన తర్వాత సో ఈ విధంగా సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకోండి. సో ఇంత ఫైనల్గా అయితే మనకి మజ్జిగ చారు రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఈ విధంగానే ట్రై చేసేసుకోండి. మజ్జిగ చారు సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే నాకు ఫైనల్గా మజ్జిగ చారు అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో మీరు ఈ విధంగా ఈ సమ్మర్ సీజన్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.